తెలుగువారి ఆరాధన అన్న ఎన్టీఆర్ గారి భద్రత తర్వాత ఆయనకి గంట వాళ్ళు ఏ రక్ష్యోటి తెలుగుదేశం పార్టీ ఆ రోజు ప్రాపంచపడుతూ ఎన్టీఆర్ గారి తర్వాత మన అధ్యక్ష నాయుడు గారు తనతో యువనాయకులు లోకేష్ బాబు గారి కార్యకర్తల్లో కోటి సభ్యత్వాలు పూర్తి చేసుకొని ఒక రాజకీయ పార్టీ చరిత్రలో ఒక సంచుకుంటా ఆ రోజు తెలుగువాడి ఆర్థిక కోసం గారి పార్టీ స్థాపించి వంద సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీని కేవలం తొమ్మిది నెలల్లోనే పోగటి వెళ్ళించి ఆ రోజు అధికారులు చెప్పడం ఏదైతే ఆ రోజు పార్టీ స్థాపించింది సమాజమే దేవాలయం ప్రతి పేదవాడు కూడా దేవుడు అటువంటి పేదవాడు తినడానికి తిండి వంటానికి ఇల్లు పంట కల్పిస్తారు అదే అంతేనా పార్టీ సిద్ధాంతం అని చెప్పి చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఏదైతే మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం సంక్షేమ కార్యక్రమాలు వాటన్నిటి కూడా నాంది పలికింది ఎన్టీ రామారావు గారు మరి అంతేకాదు మహిళలకి ఆస్తులు వాట హక్కు కానీ అంతేకాకుండా స్థానిక సంస్థల్లో మహిళలకి రిజర్వేషన్లు కానివ్వండి ఎన్నెన్నో పరిపాలన వికేంద్రీకరణ సంవత్సరాలు కానివ్వండి ఇవన్నీ కూడా ఆయన మనకి అందుబాటులోకించారు మరి అటువంటి అన్న ఇత్యకర సంఘం ఆ తర్వాత చంద్రబాబు నాయుడు నాయకుల తెలుగు యొక్క జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్ళి మరి ముఖ్యంగా టెక్నాలజీని కూడా మన గ్రామంగానికి పరిచయం చేసి ఈరోజు అభివృద్ధి బలాలు అందరికీ జరుగుతుంది చేసిన చంద్రబాబు నాయుడు మరి ప్రత్యేకించి యొక్క ఆధ్వర్యంలో ఏదైతే పార్టీకి కార్యకర్తలే వెనుమక అటువంటి కార్యకర్తల యొక్క సంక్షేమం వాళ్ళ యొక్క అభిరుచి కూడా చాలా ప్రాధాన్యత ఏ రాజకీయ పార్టీ చేరే విధంగా కార్యకర్తల సంక్షేమ ప్రతి ఏర్పాటు చేయడమే కాకుండా ఆ కార్యకర్తకి ఏదైనా ప్రమాదం జరిగింది ఆ కుటుంబాన్ని ఆదిమంది ఆదుకునే విధంగా కూడా ఈరోజు కొత్త కార్యకర్తలకు ఏర్పాటు చేసిన కనత తెలుగుదేశం పార్టీ మరి అటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు